నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
సింహం సింగిల్ గా వచ్చింది. ఇంకా గుంపులు గుంపులు ఎన్ని వచ్చినా భయపడకూడదు. మాట తప్పని మడమ తిప్పని నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మన జగనన్న మాత్రమే. ఈ రోజు.
అధికారం, ఆ నాయకుని పరిపాలన తెచ్చుకోగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడా జాలవు కళ్ళు సీమల దండు. ఊరు ఊరు దాటి వాడా వాడా దాటి కదిలిండే జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు.
గులకరాళ్లకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్టె పులి జగన్ రా. పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా, ఎక్కుపెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నస్తుండో. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, కానీ చేయగలిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
కులం చూడకుండా కూడు పెట్టినాడు రజగను, మతం చూడకుండా మంచి చేసినాడు రజగను, పార్టీ చూడకుండా ప్రేమ చూపినాడు రజగను, పేదవాడే బతకాలన్నడు కదా మన జగను. ఇచ్చిన మాట తప్పలేదు రజగను, సల్లగ బతకమంటూ నొక్కెర బటను. గుండె గుండెలు గదిలాయిర మరి జెండెత్తి చూడగా ఈ పెద్ద కొడుకునే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
మరి ప్రతి ఇంటికి ఇంత మంచి చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవడానికి సిద్ధమేనా?
మేమంత సిద్ధమన్నా చేద్దాము యుద్ధమే, నూట డెబ్బై ఐదు గొడతం మనకెవడు అడ్డమే. పేరింటికే కట్టావుగా అభివృద్ధి పట్టమే, అన్న నీకు మల్ల చేస్తాం పట్టాభిషేకమే. మురిసిన మన్నా నీ జెండను మోసి, మరిసినమే కష్టం నీతో నడిసి. ఫ్యాను గాలే తుఫాన్ అయ్యింది చూసుకో కొట్టుకుపోతారు కొడుకులే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం.
కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. మహానేత రాజన్న స్వర్ణయుగం కావాలని, జననేత జగనన్న పరిపాలన రావాలని, చేయి చేయి కలుపుతూ కదులుతోంది జనం, దగాపడ్డ జనులందరూ తిరగబడ్డ రణం. చేయి చేయి కలుపుతూ కదులుతోంది జనం, దగాపడ్డ జనులందరూ తిరగబడ్డ రణం. అరే కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. సకల జనుల సౌఖ్యమే తన లక్ష్యం అని నమ్మి,
తన లక్ష్యం అని నమ్మి
రాజన్న రాజ్యముకై పార్టీని స్థాపించి,
పార్టీని స్థాపించి
ఆపదలో ఉన్నోళ్ళని తను అక్కున చేర్చుకుంటూ,
తను హక్కున చేర్చుకుంటూ
బాధల్లో ఉన్నోళ్ళని ఓదార్పును అందిస్తూ,
ఓదార్పును అందిస్తూ.
జనహితమే కోరుతూ అలవక పోరాడుతూ, ప్రజాసేవలోనే తను అంకితమవుతూ, జనసంద్రంతో కలిసి ఊరువాడ తిరుగుతూ, యువశక్తిని మేల్కొల్పుతూ చైతన్యం నింపుతూ, రాజన్న స్వర్ణయుగం రావాలి, జగనన్న పరిపాలన కావాలి. రాజన్న ఆశయాల వారధిగా జగనన్న రాజ్యం రావాలిగా. రాజన్న స్వర్ణయుగం రావాలి, జగనన్న పరిపాలన కావాలి. రాజన్న ఆశయాల వారధిగా జగనన్న రాజ్యం రావాలిగా. అరరే కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం.
అమ్మ ఒడి పథకంతో బడికి పంపే పిల్లలకి,
బడికి పంపే పిల్లలకి
తల్లి పేర బ్యాంకులో డబ్బు జమవుతుందని,
డబ్బు జమవుతుందని,
అవ్వాతాతలకికపై కష్టాలు ఉండవని,
కష్టాలు ఉండవని,
మనవడిలా ఆదరించే పెన్షన్ ఇస్తాడని,
పెన్షన్ ఇస్తాడని,
రైతన్నల కష్టాలు కన్నీళ్ళిక ఉండవని, రాజన్న రాజ్యం త్వరలో వస్తుందని గడప గడపలో జగన్ ఆశయాల్ని తెలుపుతూ చెమ్మగిల్లిన ఆ కళ్లను హృదయానికి హత్తుకుంటూ జగనన్న స్వర్ణయుగం రావాలి, ముక్కలైన హృదయాలకు అండగా జగనన్న సారథిగా నడవాలి, రైతు రాజ్యమే రావాలిగా. జగనన్న స్వర్ణయుగం రావాలి, ముక్కలైన హృదయాలకు అండగా జగనన్న సారథిగా నడవాలి, రైతు రాజ్యమే రావాలిగా. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం.
ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి, తెలుగు ప్రజలకు అందరికి కూడా ఒక పర్వదినంగా, ఎందుకంటే క్రిస్మస్ కి ఇరవై ఐదు అయితే ఇరవై ఒకటి మన జననాయకుడు, జనం మెచ్చిన నాయకుడు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి కుటుంబం కూడా అభివృద్ధిలోకి రావాలని, ఆర్థికంగా ఎదగాలని, పేదలంటే పేదల పక్షపాతి, అదేవిధంగా పసిపిల్లలు, చిన్న పిల్లలు కూడా మంచి చదువులు చదవాలని, మంచి బట్టలు వేసుకోవాలని, మంచి టేబుళ్ల పైన చదువుకోవాలని, అన్ని అదేవిధంగా ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి పసి పిల్లలకు కూడా పౌష్టిక ఆహారాన్ని అందించినటువంటి మరి మహానుభావుడు మన జననేత. ఈ రోజు ప్రపంచంలోనే ప్రతి దేశంలో తెలుగు వారున్న ప్రతి దేశంలో తెలుగు వారున్న ప్రతి ప్రతి రాష్ట్రంలో చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ తెర్నేకల్ గ్రామంలో, ఎందుకంటే ఓదార్పు యాత్రలో ఇక్కడ బస చేసినాడు కాబట్టి ఇదంతా కూడా పర్యటించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇక్కడ ఇక్కడ చేస్తే బాగుంటుందని చెప్పి జన్మదినాన్ని మనము అనుకున్నాం. అనుకున్న వెంబడే ఇక్కడ అందరూ కూడా మరి ఆరు మండలాల నుంచి కూడా ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి అభిమానికి అందరికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి ఈ రోజు ఊర్లో కూడా మరి అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా ఇంత కాలాతీతమైన ఇంత ఎందుకంటే చాలా టైం అయింది, ఈ టైంలో కూడా ఎర్రటి ఎండలో కూడా మరి వేచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి భక్తి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి మరి ప్రేమ అటువంటిది ఈ రోజు అందరూ కూడా ఈ ఐక్యంగా చేసినటువంటి ఇంత విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ ఇటువంటి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించుకోవాల్సింది ప్రజల చేతుల్లో ఉంది. ప్రజలే రక్షించుకోవాలి. ఒక రాజు లేదంటే ఒక ఒక నాయకుడు మన కోసం కష్టపడినాడంటే ఆ నాయకుడిని రక్షించుకునే బాధ్యత ప్రజల్లో ఉంది. మన ప్రజాస్వామ్య దేశంలో మనకి ఇచ్చింది అన్నిటికంటే విలువైనది ఒక ఓటు విలువ. ఆ ఓటు ద్వారానే మళ్ళీ ఆ నాయకుని అధికారం, ఆ నాయకుని పరిపాలన తెచ్చుకోగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి.
జోహార్ వైఎస్ఆర్. ఈరోజు యాభై మూడవ జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది అన్ని గ్రామాల నుంచి, ఆలూరు నియోజకవర్గం ప్రతి గ్రామం నుంచి విచ్చేసినటువంటి నా ప్రియతమ అన్నదమ్ములకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకు, పదాధికారులకు, నా పెద్దలు అన్నలకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ రోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అతి ఎక్కువ జనంతో ఇక్కడ పెద్దలు మరి మన సురేంద్ర అన్నయ్య గారి గ్రామంలో, అదేవిధంగా మారయ్యన్న, నేను, మా ఆయన, మరి ఇక్కడ విచ్చేసినటువంటి జనార్దన్ అన్న గాని, వెంకటరెడ్డి అన్న గాని, అందరూ ప్రతి ఒక్కరూ పేరు, ప్రతి ఒక్కరి పేరు నా మనసులో తలుచుకుంటూ ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రోజు మన పదకొ పదిలో పదకొండవది వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్రంలో తిరిగి చూసే విధంగా ఇంత పెద్ద సునామీలో కూడా మనము గెలిపించుకున్నాం. ఎలా గెలిచిందంటే అతి ఎక్కువ మెజారిటీ తెర్నేకల్ గ్రామం నుంచి కాబట్టి ఈ ఈ గ్రామంలో మనం ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది కాబట్టి జగనన్న పుట్టినరోజు కూడా ఇక్కడే జరుపుకుందామని పెద్దలందరూ కార్యకర్తలందరూ నిర్ణయించుకొని ఈ రోజు పుట్టినరోజు జరుగు జరుపుతున్నారు. ఈ రోజు జగనన్నకి ఆ భగవంతుడు ఇంకా ఎక్కువ ధైర్యంతో, ఎందుకంటే సింహం సింగల్ గా వచ్చింది, ఇంకా గుంపులు గుంపులు ఎన్ని వచ్చినా భయపడకూడదు, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మన జగనన్న మాత్రమే ఈ రోజు గర్వంగా చెప్పుకోగలం. ఈ రోజు మహిళల పక్షపాతి అయినటువంటి, యువకుల పక్షపాతి అయినటువంటి మన జగనన్న, విద్యార్థుల పక్షపాతి అయినటువంటి మన జగనన్న, రైతుల పక్షపాతి అయినటువంటి మన జగనన్నకు ఈ రోజు మనమందరం కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు ఈ పుట్టిన రోజు ఇంతమంది సమక్షంలో జరుపుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అందరి తరపున నా మా తరపున కూడా ఈ గ్రామంలో జరుపుకోవడము. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.